ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒకటే అడగదలుచుకున్నాం. ఇప్పటి వరకైతే ఆయన తీసినటువంటి ఈ పదకొండు నెలల కాలంలో నూటికి నూరు శాతం బీసీలకు మోసం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి, మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి నేను వారికి, మా బీసీ ప్రజలకు, బీసీ ప్రజాప్రతినిధులకు వారందరికీ నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు సరే ఎన్నికల మేనిఫెస్టోలు ఎన్నికలయ్యేంత వరకు ఒక విషయం వేరు, ఎన్నికలైన తర్వాత కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారు జనగణన అని చెప్పి స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఎక్కడ పోయింది నీ చిత్తశుద్ధి అని నేను అడుగుతున్నా. ఎందుకంటే ఈరోజు మార్చి మూడు మార్చి ఐదో తారీఖు నాడు మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు సుదీర్ఘంగా అసెంబ్లీలో చర్చ జరిపి జనగణన బీసీల యొక్క స్థానిక సంస్థల నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి కమిషన్ వేస్తామని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో నిర్ణయం తీసుకున్నాం. ఎప్పుడది? మార్చి ఐదో తారీఖు రెండు వేల నాలుగు. మార్చి ఐదు నాడు ఎప్పుడేసిండు? సెప్టెంబర్ ఆరు తారీఖు నాడు. G O M S number twenty six. అంటే ఆరు నెలలు అసెంబ్లీలో సుదీర్ఘంగా చర్చ జరిపి ఆరు నెలలలో ఒక్క అడుగు కూడా ముందు వేయకుండా నవం ఏదైతే సెప్టెంబర్ ఆరు తారీఖు నాడు ఇరవై ఆరు జీవో నంబర్ తోటి బీసీ కమిషన్ వేసింది. బీసీ కమిషన్ వేసినప్పుడే మేము చెప్పినాం బీఆర్ఎస్ పార్టీ తరఫున, ఈ కమిషన్ చెల్లదు, ఇది డెడికేషన్ కమిషన్ కాదు, నీకు డెడికేషన్ కమిషన్ ద్వారానే జనగణన జనగణన కావచ్చు, ఆర్థికంగా, సామాజికంగా, ఎడ్యుకేషన్ పరంగా, రిజర్వేషన్ల పరంగా ఆ వేసినటువంటి బీసీ కమిషన్ చెల్లదు. ఎందుకంటే అది రెండు వేల పదిలోనే అది రెండు వేల పదిలోనే ఆ రోజే సుప్రీంకోర్టు ఆ రిజర్వేషన్ల పైన స్పష్టంగా ట్రిపుల్ టెస్ట్ ఫైనల్ అని చెప్పి సుప్రీంకోర్టే ధర్మాసనం ద్వారా తీర్పిచ్చింది. దాన్ని మేము చూపించినాం. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం మహారాష్ట్రలో కానీ, అట్లనే కృష్ణమూర్తి కర్ణాటక డాక్టర్ కృష్ణమూర్తి గారి తీర్పు కానీ వారు పిటిషన్ వేశారు. అట్లనే సురేష్ మహాజన్ ఈ రకంగా మహారాష్ట్రలో వారేశారు. ఈ రకంగా దాన్ని పేరు పెట్టి త్రిపుల్ టెస్ట్ ద్వారానే అదే ఫైనల్. ఇక భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా బీసీల రిజర్వేషన్లు, స్థానిక సంస్థ రిజర్వేషన్లు ఏదైనా చేయాలంటే ట్రిపుల్ టెస్ట్ ద్వారానే అదే ఫైనల్ అని చెప్పి దాని ద్వారానే చేయించాలని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశ ధర్మాసనం తీర్పిచ్చింది. అంత క్లియర్ కట్గా తీర్పిచ్చి మీరు వేసే బీసీ కమిషన్, రాష్ట్ర బీసీ కమిషన్లు అది డెడికేటెడ్ కమిషన్ కాదు అని చెప్పిన తర్వాత మేము బీఆర్ఎస్ పార్టీ భవన్లో కూడా మేము కూడా ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డి గారు నువ్వు ఏదైతే జీవోఎంఎస్ నంబర్ ఇరవై ఆరు ఇచ్చినావో, తర్వాత నూట తొంభై తొమ్మిది జీవోఎంఎస్ నంబర్ ఇచ్చినావు, నూట తొంభై తొమ్మిది జీవోఎస్ నంబర్ ద్వారా నిరంజన్ గారిని చైర్మన్ పెట్టినాం, ఇది డెడికేషన్ కమిటీ కాదని చెప్పు.
అది కూడా వినకుండా అది ఎప్పుడు సెప్టెంబర్ చేసింది. దాని తర్వాత హైకోర్టే ఆర్డర్ ఇచ్చింది, నువ్వు వేసినటువంటి B C commission that is not dedication commission, దానికి బీసీ రిజర్వేషన్లు ఈ జనగణన దానికి సంబంధం లేదు, అది అథెంటిక్ కమిటీ కాదు. గతంలో రెండు వేల పదిలోనే డాక్టర్ కృష్ణమూర్తి అయినా మహాజన్ అయినా ట్రిపుల్ టెస్ట్ ఫైనల్ అని చెప్పిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి కమిషన్ చెల్లదని చెప్పి చెప్పి హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వం అక్షంతలేస్తే అప్పుడు బీసీ డెడికేషన్ కమిషన్ అప్పుడు వేసింది. ఆల్రెడీ మేము చెప్పిన తర్వాత డెడికేషన్ కమిషన్ భూసాని వెంకటేశ్వర్లు ఆ పేరుతోటి మరి ఎలా కమిషన్ వేయడం జరిగింది. ఇది ఎన్నాడు? మొన్న నాలుగు నవంబర్ నాడు. అంటే ఏమైంది? మార్చు మార్చి వేసినటువంటి సుదీర్ఘ చర్చలు జరిపి ఆ సుదీర్ఘ చర్చల తర్వాత ఆరు నెలల వరకు ఒక అడుగు కూడా బీసీ గణన పైన, జనాభా గణన పైన, స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్ల పైన ఆరు నెలలు చర్చించకుండా తర్వాత సెప్టెంబర్ ఆరు తారీఖు నాడు ఇరవై ఆరు జీవో ఇస్తుంది. తర్వాత దాన్ని కాదని మర్రా నూట తొంభై తొమ్మిది జీవో మళ్ళా ఇస్తుంది నూట తొంభై తొమ్మిది సెప్టెంబర్ తొమ్మిది తారీఖు నాడు. మరి ఈ రకంగా మళ్ళీ అది చెల్లదని చెప్పి హైకోర్టు అక్షంతలు వేస్తే అప్పుడు మళ్ళీ మీరు మొన్న అక్టోబర్ నాలుగు తారీఖు నాడు, నవంబర్ నాలుగు తారీఖు నాడు dedication commission Bhusani Venkateswara senior I A S officer పెట్టేసి. అంటే దీన్ని బట్టి రేవంత్ రెడ్డి గారికి బీసీల పట్ల చిత్తశుద్ధి లేదు, బీసీల రిజర్వేషన్ల పైన కూడా చిత్తశుద్ధి లేదు, బీసీలను మళ్ళొకసారి మోసం చేయాలని చెప్పే ఇదంతా డిలే కారణం కాదా? దీన్ని బట్టి చూస్తూ ఉంటే బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలన్నటువంటి చిత్తశుద్ధి ఉందా? ఇది మోసం కాదా? రెండవది, ఇవాళ ఏదో డెడికేషన్ కమిషన్ వేసి నామకే వాస్తే దాన్ని బీసీ భవన్ అక్కడ కూర్చోబెట్టారు.
బీసీ సంక్షేమ భవన్లో వారికి చాంబర్ లేదు, వారికి నిధులు లేవు, విధులు లేవు. కమిషన్ వేసి ఏం చెప్పిండ్రు? నువ్వు ఏ డిపార్ట్మెంట్ తోటైనా కోఆర్డినేషన్ చేసుకోవచ్చు అందరు తప్ప పలానా డిపార్ట్మెంట్ తోటి నువ్వు కోఆర్డినేషన్ చేసుకొని చెప్పి ఇప్పటికీ ఆదేశాలు లేవు. అంత ఏదైతే ప్లానింగ్ కమిషన్ ద్వారా, ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా ఆల్రెడీ సర్వే జరుగుతుంది. మరి ప్లానింగ్ డిపార్ట్మెంట్ కన్నా అటాచ్ చేసినట్టు లేదు. ఇప్పుడు భూసాని వెంకటేశ్వర్లు గారు అయిన తర్వాత ఒక్క సమావేశం లేదు, ఎక్కడా జిల్లాలకు తిరుగులేదు, ఎక్కడ ప్రోగ్రాం గవర్నమెంట్ లేదు. అంటే మరి ఇప్పుడు ప్లానింగ్ ఏదైతే డిపార్ట్మెంట్ చేసే సర్వేని ఆధారంగా చేసుకోరా? ఎందుకంటే డెడికేషన్ కమిషన్ క్లియర్ చెప్పిండ్రు. డెడికేషన్ కమిషనే గ్రామాలకు వెళ్ళాలా, జిల్లాలకు వెళ్ళాలా, ప్రజలతోటి సమావేశం పెట్టాలా, ప్రజల యొక్క ఒపీనియన్ తీసుకోవాలని చెప్పి అయితే గతంలో నిరంజన్ వారు వచ్చిండ్రో ఆ రకంగా ఇప్పుడు ఇక్కడికి బీసీ డెడికేషన్ కమిటీ రావాలి, కమిషన్ రావాలి. లేదు, ఏ డిపార్ట్మెంట్ దానికి ఇప్పుడు అనుబంధించలే, ఏ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ చేసుకోమని చెప్పలే. ఎనీ డిపార్ట్మెంట్ ఎవరు చేయాలా? ఏ జిల్లా కలెక్టర్ పట్టించుకుంటలేరు, ఏ రాష్ట్ర స్థాయి నాయకులు పట్టించుకుంటలేరు, ఏ రాష్ట్ర సంబంధించిన అధికారులు పట్టించుకుంటలేరు. ఎన్నో గ్రామాలలో బైకాట్ చేస్తారు, ఎన్నో గ్రామాలలో సర్వేకి పోతే ప్లానింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు సహకరిస్తలేరు. ఎక్కడ పోయింది కలెక్టర్? ఏ గ్రామానికి పోయి బహిష్కరించిన గ్రామాలకు వెళ్ళిండ్రు? ఏ గ్రామాలకు రాష్ట్రం నుంచి అబ్జర్వేషన్ వేసిండ్రు? అబ్జర్వర్ వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టిండొచ్చు, కానీ ఏ గ్రామానికి వెళ్ళిండ బహిష్కరించిన గ్రామాలకు? అంటే ఈ రోజు వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీ కమిషన్ వేసినప్పుడు కానీ, బీసీ డెడికేషన్ కమిషన్ వేసినప్పుడు కానీ ఒక్క రివ్యూ లేదు ముఖ్యమంత్రి గారు. జిల్లా కలెక్టర్ తోటి సమావేశం లేదు, రాష్ట్రంలో అధికారులతోటి రివ్యూ మీటింగ్ లేదు. అంటే దీన్ని బట్టి ఎంత చిత్తశుద్ధిని చెప్పి అర్థం చేసుకుంటాం. అంటే బీసీల పట్ల పక్కా రిజర్వేషన్లు బీసీలకు ఉండద్దని చెప్పే ఊడవీకాలన్న ఉద్దేశంతో. ఎందుకంటే ట్రిపుల్ టెస్ట్ చెప్పింది క్లియర్గా, గతంలో బీఆర్ ప్రభుత్వానికి ఇస్తే బీఆర్ ప్రభుత్వం ఆ రకంగా నెగ్లెక్ట్ చేసింది కాబట్టి బీఆర్ ప్రభుత్వం యొక్క రిజర్వేషన్ ఫైల్ సుప్రీంకోర్టు కొట్టేసింది.
రేపు ఇదే రకంగా చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి సర్వేలు కూడా కరెక్ట్ కాకపోతే రేపు సుప్రీంకోర్టు రిజెక్ట్ చేసేస్తుంది. సుప్రీంకోర్టు రిజెక్ట్ చేసిన తర్వాత రిజర్వేషన్లు ఉంటాయి, అన్ని జనరల్ అయిపోతాయి ఎస్సీ ఎస్టీ తర్వాత. అంటే ఇది బీసీలకు పక్కా మోసం జరుగుతుందని అనేది చెప్పి నేను చెప్తున్నా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా. ఇది బీసీ ప్రజలు గమనించాలా? ఎందుకంటే మనం ఏదో కమిటీల పేరుతోటి నానుస్తూ కమిటీ వేసినాం కదా, కమిషన్ వేసినాం కదా, నిరంజన్ కమిషన్ తీసి వెంకటేశ్వర వేసినాం, వెంకటేశ్వర తీసి పలాన్ చేసినాం చెప్పుకోవడానికి మనకి వస్తుంది. కానీ నిజంగా జరగదు, చాలా డేంజరస్. ఎందుకంటే మొన్న బీఆర్ సర్వే రిపోర్ట్ వచ్చింది, పంపిస్తే కొట్టేసింది, వాళ్ళు సక్రమంగా చేయలే, డెడికేషన్ కమిషన్ ఇంకా రాలే. నేను అందుకే ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా మీరు బీసీ డెడికేషన్ కమిషన్కు ప్రోగ్రామ్ ఇచ్చి జిల్లాల వారీగా మీటింగ్లు కండక్ట్ చేసి వీలైతే కొన్ని గ్రామాలకు వెళ్ళి ప్రజలతోటి ఇంటింటికి తిరిగి సర్వే చేసి అట్లా చేయిస్తే తప్ప మీరు ఇప్పటిదాకా అటువంటి ఆదేశాలు ఇవ్వలేదు ముఖ్యమంత్రి గారు. అందుకే ఇప్పటికైనా మీరు ఇవాళ ఏమో స్టేట్మెంట్ ఉంది, బీసీ కమిషన్ చైర్మన్ కూడా వెంకటేశ్వర కూడా ఒక నెలలో నెలలోపే నేను ఇచ్చేస్తానని చెప్తున్నాడు. ఎట్లిస్తావు? ఇప్పటికి ఒక జిల్లా హెడ్ క్వార్టర్ రాలేదు, కొన్ని గ్రామాల ప్రజల దగ్గరికి వెళ్ళాలా? మరి ఇప్పుడు ఏదైతే ప్లానింగ్ డిపార్ట్మెంట్ చేసే సర్వేలు చాలా గ్రామాలలో వ్యతిరేకిస్తున్నారు. మరి ఇప్పుడు ప్లానింగ్ డిపార్ట్మెంట్ సర్వేనే నువ్వు పరిగణలోకి తీసుకుంటావా? లేకుంటే బీసీ డెడికేషన్ కమిషన్ చెప్పి మీరు వేయకపోతే ప్లానింగ్ డిపార్ట్మెంట్ సర్వేను ఒప్పుకోరు. మీకు ప్రభుత్వం ప్లానింగ్ డిపార్ట్మెంట్ అటాచ్ చేసి ప్లానింగ్ డిపార్ట్మెంట్ తోటే మిమ్మల్ని కోటేషన్ చేసి జైంట్గా మీరు జిల్లాలకు గ్రామాలకు వెళ్తే తప్ప రేపు సుప్రీంకోర్టు ఒప్పుకోదు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ధర్మ క్లియర్ కట్గా గ్రామాలకు వెళ్ళి కొంత ప్రజల దగ్గర పెట్టి వాళ్ళతోటి హియరింగ్స్ పెట్టి వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని సేకరిస్తేనే రేపు ఈ కమిషన్ బి డెడికేషన్ కమిషన్ యొక్క రిపోర్ట్ని స్వీకరిస్తుంది సుప్రీంకోర్టు. నువ్వు మరలా ఇప్పుడు ప్లానింగ్ డిపార్ట్మెంట్ చేసే సర్వేని దీనికి అటాచ్ చేస్తాను నువ్వు ఆర్డర్లు వేయాలి కదా. బీసీ కమిషన్ ఇచ్చినటువంటి ఆర్డర్లో ఏ డిపార్ట్మెంట్ పేరు పొందుపరచలేదు. That is wrong, అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. పలానా డిపార్ట్మెంట్ తోటి అటాచ్ చేస్తున్నాం, పలానా డిపార్ట్మెంట్ తోటి కలిపి ఈ డెడికేషన్ కమిషన్ సర్వే చేస్తుందని చెప్పి ఇస్తే అప్పుడు దాన్ని సుప్రీంకోర్టు యాక్సెప్ట్ చేస్తుంది, లేకుంటే అలాగా చెయ్యదు. అందుకొరకే నేను పచ్చి మోసం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకొరకే దయచేసి ఇలా నేను ముఖ్యమంత్రి గారిని, బీసీ మంత్రి, రాష్ట్ర మంత్రి గారిని కానీ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. రేపు ఈ సర్వే జరిగిన తర్వాత నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఖచ్చితంగా చెప్పు. అడిగితే ఏం చెప్తున్నావు? ఇది రిజర్వేషన్లకు సంబంధించింది కాదు, ఇది జనాభా లెక్కలు అంటున్నావు. మరి నువ్వే చెప్పినావు ఈ కమిటీ, ఈ కమిషన్ రిపోర్ట్ తర్వాతనే నలభై రెండు శాతం ఇస్తానని చెప్పి ఒక పక్క చెప్పినాం. అందుకే మేము అడుగుతున్నాం, ఈ సర్వేకు పూర్తిగా సహకరిస్తాం, మా పార్టీ పరంగా బీసీలు అందరం కూడా సహకరిస్తాం. కానీ పక్కా ముందే ప్రభుత్వం చెప్పాలా, ముఖ్యమంత్రి గారు చెప్పాలా, ఈ సర్వే తర్వాత నలభై రెండు శాతం ఇచ్చిన తర్వాత మేము ఎన్నికలు పెట్టాలా? నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత ఎన్నికలు పెట్టాలా? నువ్వేదో హడావుడి కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చి ఓటర్ లిస్ట్ తయారు చేసి ఈ నెలలో జరుగుతుంది సర్పంచ్ ఎలక్షన్ అంటే జరగనీయం. ఏ మాట అయితే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినావో మళ్ళీ ఇప్పుడు చెప్తున్నావో, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే, ఫిక్స్ అయిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు కండక్ట్ చేయమని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.